పవన్ కళ్యాణ్ గారు, మీరు నా దృష్టిలో ఒక చేతగాని రాజకీయ నాయకుడు, మీరు ఒక చేతగాని మంత్రి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, తిరుపతిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, కల్తీ నెయ్యి అని. దాని గురించి మీరు ఆ తప్పు చేసినోడు ఎవడా అని చెప్పని శిక్షించకుండా మీరు దీక్షలు చేస్తారా? మీరు దీక్షలు చేస్తే తప్పు చేసినోడు ఒప్పు అయిపోతాడా? తప్పు చేసినోడు పునీతుడైపోతాడా పవన్ కళ్యాణ్ గారు? ఒక అధికారంలో ఉన్న వ్యక్తిగా, అధికారంలో డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తిగా, మీరు ఒక మంత్రిగా ఉన్న వ్యక్తిగా మీరు చేయాల్సిన పని ఏంటిది? అధికారులందరినీ కూడా ఎంక్వైరీ చేసి ఆ తప్పు చేసినోడు ఎవడా అని చెప్పని వాళ్ళని శిక్షించాల్సింది పోయి దీక్షలు చేసేది ఏంది పవన్ కళ్యాణ్ గారు? అది కాక పైపొచ్చి మళ్ళీ మతాలను రెచ్చగొట్టడం. నిన్న మీరు ఏదైతే తిరుమల గురించి ప్రెస్ మీట్ పెట్టారో అది ప్రెస్ మీట్ అయిపోయిన కొన్ని గంటల్లోనే మీ పార్టీ, మీకు పొత్తులో ఉన్న పార్టీ బీజేపీ యువ మోర్చాకు సంబంధించిన నాయకులు పోయి జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద రంగులేసి దాడి చేస్తాడా? అంటే ఇదంతా చూస్తే కావాలని చెప్పని మన ఆంధ్రప్రదేశ్ని మత మత రాజకీయాలు చేయడానికి, మీ లుచ్చా రాజకీయాలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ని ఒక మణిపూర్ చేస్తారేమో అని చెప్పని భయం వేస్తుంది పవన్ కళ్యాణ్.